విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి ఎమ్మెల్యేలా మీరు ఆలోచించండి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు, మీకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది వాస్తవమే, కానీ మీరు ఎమ్మెల్యే కావడానికి కాంగ్రెస్ పార్టీ కారణం కాదు, లంబాడి ఓట్లేస్తారు కాబట్టి ఇవాళ మీరు ఆలోచించాలి. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ కావచ్చు, అదేవిధంగా మన వైరా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మీరు ఆలోచించాలి. ఇవాళ మీ పార్టీకి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేలే లంబాడీలు దొంగలు, వలసదారులు అని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేస్తా ఉన్నారు. మీరు మీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వెళ్ళండి, వారికి చెప్పండి చెప్పండి ఇవాళ అధికారంలో రావడానికి ఇవాళ లంబాడి ఓట్లు కారణమని. మీరు మీ ముఖ్యమంత్రిని కంట్రోల్ చేయండి. ఒకవేళ మీరు కంట్రోల్ చేయకుంటే రాబోయే రోజుల్లో ఏదైతే ఐదుగురు లంబాడి ఎమ్మెల్యేలు ఉందో వాళ్ళ ఇంటి ముందు మేము ధర్నా చేస్తా ఉన్నాం. మేము ఓట్లు వేస్తే మీరు గెలిచరు, మా ఓట్లతో గెలిచిన మీరు లంబాడీలు దొంగలు అని చెప్పేసి క్రియేట్ చేస్తా ఉన్న మీ ముఖ్యమంత్రిని మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతారు? మీ ముఖ్యమంత్రి ఎందుకు అడగలేక అడగలేకపోతారని సందర్భంగా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. రాబోయే రోజులో లంబాడి జాతికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా, లంబాడి జాతిని ఆ వలసవాదులు దొంగలని ఎవరైనా క్రియేట్ చేసినా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదైతే గవర్నర్ గారు మీరు చర్యలు తీసుకోవాలి. ఒక తెగ ఇంకో తెగ మీద దాడి చేసినా, ఇంకొక తెగ ఇంకొక మీద దాడి చేసినా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ ఇవాళ ల్యాండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయవలసిన ముఖ్యమంత్రి విఫలమైండు. దగ్గర మీద కొట్లా కొట్లాటలు పెడతా ఉన్నారు. పరిపాలన చేత కాక పరిపాలన చేత కాక ఇవాళ ఆదివాసీ లంబాడీల మీద కుట్రలు చేస్తా ఉన్నాడు. నువ్వు నిజంగా పరిపాలన చేయదలుచుకుంటే నువ్వు గిరిజన తెగలను అభివృద్ధి చేయాలి, గూడాలను అభివృద్ధి చేయాలి, తండాలను అభివృద్ధి చేయాలి. కానీ ఇవాళ గిరిజన గురుకులాన్ని కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నావు. గిరిజన గురుకులాలు చదువుకున్న విద్యార్థులకు నాణ్యమైన ఆహారం ఇస్తలేవు, అక్కడ బట్టలు ఇస్తలేవు, సరైన అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం లేదు. కానీ ఇవే ఇవేవో పట్టణంటూ ఒక తెల్లం వెంకట్రావును, సోయం బాపురావును, అదేవిధంగా మాజీ ఎంపీ అయిన సోయం బాబు వీళ్ళని పట్టుకొని పరిపాలన చేత కాక లంబాడీలను దొంగలను క్రియేట్ చేస్తా ఉన్నావు. ఇది మానుకో రేవంత్ రెడ్డి. ఇవాళ ఇదే కంటే నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. మళ్ళా నువ్వు ముఖ్యమంత్రి కాదు కానీ ఎమ్మెల్యే కావాలంటే లంబాడి ఓట్లే కీలకము. ఈ లంబాడీలు చైతన్యమైన రాదు, నీ కోటలు గుర్తాయి, నీ ఎమ్మెల్యే పదవి పోతుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. లంబాడీల మీద కుట్రలు చేస్తున్న నాయకులారా మీరు ఆలోచించండి. లంబాడీలు అమాయకులు కాదు. రాబోయే రోజుల్లో ఈ లంబాడీలు చైతన్యం అంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఈ లంబాడీలు చైతన్యం అంటే ఒక ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్నా ఒక ప్రభుత్వాన్ని ఎక్కించాలన్నా ఓట్ల శాతం లంబాడీల దగ్గర ఉంది. కాబట్టి ఆలోచించి అడుగులేయమని అంటున్నా. ఇవాళ ఇక్కడ ఉన్న ఎస్పీ కావచ్చు, ఇంటెలిజెన్స్ పోలీసు సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు మీ రాష్ట్ర ఏదైతే మీ ముఖ్యమంత్రికి చేరవేయండి ఇవాళ లంబాడీ ఓట్లని, ఆదివాసుల ఓట్లని. నిజంగా ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండే, ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లంబాడీల పైన కుట్ర చేస్తూ ఇప్పుడు ఐదు మంది ఎమ్మెల్యేలు అయినాము.
వాస్తవంగా మన జనాభా దామాషా ప్రకారం మనం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కానీ ఇవాళ ముగ్గురు తగ్గినాం. అంటే వీళ్ళు రాజకీయంగా లంబాడీలు ఎదిగితే రాబోయే రోజుల్లో వీళ్ళు ముఖ్యమంత్రి కోసం కొట్లాడతారు, వీళ్ళు మంత్రుల కోసం కొట్లాడతారని కుట్రలు చేస్తా ఉంది. ఇవాళ వేదిక ఉన్న పెద్దలకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇవాళ మనం ఇలా ఎన్ని నిరా నిరాన నిరాహార దీక్షలు ధర్నాలు పెట్టినా కానీ వీటికన్నా ముందు మనము తండాల గూడాలకు వెళ్ళాలి. లంబాడి జాతిని చైతన్య సేవాలాల్ మహారాజ్ ఏ విధంగా కలలు కన్నాడో, సేవాలాల్ మహారాజ్ ఏ విధంగా చెప్పిండో అదే విధంగా రాబోయే రోజుల్లో రాజకీయ చైతన్యమై ఎంపీ ఎమ్మెల్యేలుగా మనము జనరల్ స్థానాల్లో పోటీ చేసి పోటీ చేసి మనము ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన చర్యలు ఉండాలి, మనం రాజకీయం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోయే రోజుల్లో వస్తా ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా, నువ్వు నిజంగా లంబాడీల పక్షాన ఆది ఆదివాసీల పక్షాన ఆలోచించాలి. ఒకవేళ ఇదే సర్పంచ్ ఎలక్షన్ లో మనం ఓడగొట్టాలి కాంగ్రెస్ పార్టీకి. మనకు వాళ్ళు ఇంత దాడులు చేస్తా ఉన్నా, అసత్య ప్రచారం చేస్తా ఉన్నా, కుట్రలు చేస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి నోరు మెదపలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, కనీసం లంబాడి నాయకులను పిలిచి మాట్లాడలేదు. అంటే దీని అర్థం ఏంది? లంబాడీలను రాజకీయంగా వెనుక దొక్కాలి, లంబాడీలను రాజకీయంగా ముందు రావద్దని ఈ రేవంత్ రెడ్డి కుట్ర. కాబట్టి రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడాలి. లంబాడి లంబాడి సమా లంబాడి సామాజిక వర్గం వైపు ఉండాలంటే సర్పంచ్ ఎలక్షన్ లో కాంగ్రెస్ కు మనము ఓటేయకుండా మనము నిలువరించగలగాలి. తండాలో చెప్పాలి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలు. వాస్తవంగా మనకు మంత్రి పదవి రావాలి, ఇవాళ మంత్రి పదవి ఇవ్వలేదు, ఇవాళ నామినేట్ పదవి ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వకపోగా ఇవన్నీ ఇవ్వకపోగా ఈ కుట్రలకు తెరదీసింది రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలంటే సర్పంచ్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఓడగొట్టాలి. ఓడగొట్టిన నాడు ఈ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నువ్వు కూడా ఆలోచించుకోవాలి. నువ్వే లంబాడీలు అమాయకులు, లంబాడీ రాజకీయంగా చైతన్యం కాలేదు అని చెప్పి కుట్రలు చేస్తా ఉన్నావు. నిన్ను కూడా పాలేరులో లంబాడీలు చూస్తా ఉన్నారు. రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. సీతక్క అమ్మ, నువ్వు కూడా ఆలోచించాలి. ఇవాళ లంబాడీలు ఎస్టీ జాబితాలు ఉంటేనే మీరు ఒక ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక మంది ఎంపీలు. ఒకవేళ లంబాడీలు తీసేస్తే మీకు రావాల్సిన ఎమ్మెల్యేలు రావు, ఎంపీలు కూడా రావని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో లంబాడీల పక్షాన ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ఏమైనా మద్దతు ఇవ్వాలి, ఆ పార్టీని గెలిపించుకోవాలని తెలియజేసుకుంటున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా ఆలోచించండి. గతంలో మనం ఏ విధంగా ఉండే ఇప్పుడు మనం ఏ విధంగా అయినాం. కాబట్టి రాబోయే రోజు ఎలక్షన్ లో మనము కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా ఆదివాసీలు లంబాడీలను లంబాడీలను.